Harivillu podcast channel శ్రోతలకి ప్రేక్షకులకి నమస్కారం. మీరు గమనించినట్టు ఇప్పటిదాకా ఈ పాడ్కాస్ట్ ఛానల్లో ఎపిసోడ్స్ రూపం ఎలా ఉండేదంటే, నేను కొంతమంది సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్తో ఇంటర్వ్యూ చేయటం కానీ, లేదా విహంగ వీక్షణం శీర్షికన నేను ఆదిత్య కొన్ని బర్నింగ్ టాపిక్స్ మీద చర్చ చేయటం కానీ, అలాగే నాకు ఆసక్తి ఉన్న అంశాలు కొన్ని స్పోర్ట్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, సినిమా కావచ్చు, నాకే కాదు మీకు కూడా ఆసక్తి ఉంటుందని నేను ఊహించి చర్చ రూపంలో ప్రజెంట్ చేసిన కొన్ని ఎపిసోడ్స్ కానీ ఇప్పటిదాకా ఇలా సాగింది ఈ పాడ్కాస్ట్ ఛానల్ ప్రస్థానం. ఇక ముందు ఒక కొత్త రూపంలో కొన్ని ఎపిసోడ్స్ తీసుకురాబోతున్నాను. టూకీగా అని శీర్షికన నేను కానీ ఆదిత్య కానీ మా అభిప్రాయాన్ని ఏదైనా అంశం మీద అతి తక్కువ వ్యవధిలో ఉండే వీడియోల ద్వారా మీతో పంచుకుంటాం. మీరు ఈ ప్రయోగాన్ని కూడాను మెచ్చుకుంటారని, ఓర్చుకుంటారని ఆశిస్తున్నాను. మొదటి 2-3 టూకీగా ఎపిసోడ్స్ చూసిన తర్వాత మీరు మీ సూచనలు, సలహాలు నాతో పంచుకుంటారని, నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.